యేసు రాజా. ఆమేన్. స్తోత్రం. అందరం కూడా చప్పట్లు కొడుతూ ఒక పల్లవి చరణాన్ని పాడుకుందాం కలిపి అందరం కూడా. అవునేసయ్యా, స్తోత్రాలు తండ్రి. దేవా నీకు వందనాలు యేసయ్యా. తండ్రి నీకు వందనాలు. దీన స్థితి యందున, సంపన్న స్థితి యందున, నడిచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. నిత్యము ఆరాధనకు నా ఆధారమా, స్తోత్రబలు నీకే అర్పించెదను యేసయ్యా. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
అందరము దీన స్థితి యందున, సంపన్న స్థితి యందున. ఆమేన్.
అందరూ కూడా
చప్పట్లు కొడుతూ దీన స్థితి యందున, సంపన్న స్థితి యందున, నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా.
అందరూ ఏక మనసుతో యేసయ్యా
నిత్యము ఆరాధనకు ఆరాధమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము ఏ రోజు కూడా తొలగిపోకూడదు. మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? రాజా జగమెరిగిన నా యేసు రాజా. అందరము అందరము రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా
అందరూ ఏక మనసుతో ఈ రాత్రి దేవుని ప్రత్యక్షత, దేవుని వెలుగు, దేవుని వాక్కు నీ హృదయము తెరిచి ఆయన నిన్ను ఆశీర్వదించే పండుగ ఇది, నిన్ను దీవించే పండుగ ఇది.
నా రాజా
నీ పరిస్థితి మార్చి నిన్ను దీవెన కలగజేసే పండుగ ఇది.
నా యేసు రాజా, రాజా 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 యేసు రాజా, రాజా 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 యేసు రాజా, రాజా రాజా
అందరూ ఏక మనసుతో పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్మదేవుడా, ఈ అభిషేకము, నీ కృప యేసయ్యా, నీ కృపనైనా పరిశుద్ధాత్మ తండ్రి.
నా యేసు రాజా, రాజా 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 యేసు రాజా, రాజా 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 యేసు రాజా.
అందరం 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 ఏక మనసుతో ఈ రాత్రి దేవుని ప్రత్యక్షత నీవు చూడాలి.
అందరము స్వరమెత్తి ఒక్కసారి రాజా, నా యేసు రాజా. మన బంధము అనుబంధము ఏ రాజుకు కూడా విడదీయగలరా? విడదీయగలరా? ఎవరైనాను మరి ఏదైనాను నీకు నీ దేవునికి బంధము ఏ రోజు విడదీయబడకూడదు. రాజా నా యేసు రాజా, రాజా నా యేసు రాజా, రాజా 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 యేసు రాజా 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 యేసు రాజా, రాజా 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 యేసు రాజా,
పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సంచరించే సమయం ఇది. ఆయన నింపుతున్న సమయం ఇది. ఆయన నింపి నిన్ను బలపరచాలని, నీ హృదయం తెరిచి ఆయనతో నువ్వు నివసించాలని ఈ రాత్రి ఆయన ప్రత్యక్షతలో, ఆయన వాక్కులో నువ్వు కట్టబడాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు.
రాజా నా యేసు రాజా. అందరం నాతో పాటు చెప్పండి ఒకసారి, రాజా నా యేసు రాజా. రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకుంచి అందరము అందరము
అందరూ కూడా రాత్రి దేవుని ప్రత్యక్షత, దేవుని వాక్కులో ఉన్న జీవమును అనుభవించబోతున్న రాత్రి దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు.
నా యేసు రాజా, రాజా నా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, యేసు రాజా.
యేసు రాజా,
మన బంధము అనుబంధము ఎవరైనా విడదీయగలరా? నా యేసు రాజా, అందరము బిగ్గరగా చప్పలు కొడుతూ చప్పలు కొడుతూ, ఆయన మన బంధము అనుబంధము ఎవ్వరు విడదీయబడరు, ఎవరు ఏ శత్రువు సాతానుడు విడదీయబడకూడదు. రాజా నీకు స్తోత్రాలు నాయనా. రాజా నా యేసు రాజా. హల్లెలూయా. అందరం హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. మన బంధము అనుబంధము ఎవరు చెప్పాలి? ఎవరు విడదీయగలరా? ఎవరైనాను మరి ఏదైనాను నీకు నీ దేవునికున్న బంధము ఏనాడు ఎవ్వరు విడదీయకుందురుగాక. ఆమేన్. ఎందుకంటే ఈ రోజున ఎక్కువ శాతం ఈ దేవునికున్న అనుబంధం విడిపోతుంది, చాలా భయంకరం విడగొట్టేసుకుంటున్నారు ఎవరికి వారే. కనుక మన బంధం ఏనాటికి కూడా విడిపోకూడదు. ఈ భూమి మీద మనము దేవుడిచ్చిన దీర్ఘాయువు వరకు కూడా మన బంధం ప్రభుతోనే. హల్లెలూయా.